సో ఏదైతే మనకి నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో అయితే గతంలో రైతులందరూ కూడా దరఖాస్తులు అయితే చేసుకుంటేనే రుణమాఫీ అంటే మనకి rythu bharosa పథకం డబ్బులు ఇస్తామని చెప్పారు కదా, దానికి సంబంధించి సీఎం గారు క్లారిటీ అయితే ఇచ్చారనమాట. సో ఆయన ఏం చెప్తున్నారంటే ఇక్కడ దరఖాస్తు లేకుండానే రైతుల నుంచి ఎలాంటి దరఖాస్తు అవసరం లేకుండానే rythu bharosa చెల్లించాలని మంత్రివర్గం నిర్ణయించింది. వ్యవసాయ యోగ్యమైన భూమికే ఇవ్వాలని నిర్ణయించినందున మళ్ళీ దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదనే అభిప్రాయానికి వచ్చినట్లు తెలిసింది. సో మంత్రివర్గ సమావేశంలో rythu bharosa, వ్యవసాయ కూలీలకు నగదు చెల్లింపు, రేషన్ కార్డులతో పాటు డిండి ఎత్తిపోతల పథకానికి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంలో భాగంగా నిర్మించిన ఏదుల రిజర్వాయర్ నుంచి కూడా నీటిని తీసుకోవాలన్న ప్రతిపాదనపై సుదీర్ఘంగా చర్చ అయితే జరిగినట్లు తెలుస్తుంది. అన్ని పంటలకు కలిపి సుమారు 1,30,00,000 ఎకరాలకు rythu bharosa ఇవ్వాల్సి ఉందని అధికారుల మంత్రివర్గం దృష్టికి తెచ్చారు. ప్రతి రైతుకు భరోసా అందించాల్సిందే, ఈ విషయంలో ఎలాంటి అపోహలకు తావు లేదు. అలాంటప్పుడు వ్యవసాయ యోగ్యమైన ప్రతి భూమికి ఇస్తామని నిర్ణయించడం మేలు అని ఎక్కువ మంది మంత్రులు అభిప్రాయపడ్డారు. ఎకరాకు పంటకు 7,500 చొప్పున ఇస్తామని చెప్పి 6,000 చొప్పున ఏడాదికి 12,000 ఇవ్వడంపై చర్చ జరిగినట్లు సమాచారం. చివరకు ఆర్థిక పరిస్థితి, మిగిలిన పథకాలు, రుణమాఫీ, బోనస్ అమలు ఇలా అన్నింటినీ పరిగణలోకి తీసుకొని ఏడాదికి 12,000 అయితే ఇస్తామని, సో ఎవరు కూడా ప్రత్యేకంగా దరఖాస్తు అయితే చేసి పని అయితే లేదని చెప్పేసి చెప్పారన్నమాట. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.